ఎగువన కురుస్తున్న వర్షాలతో కృష్ణమ్మ ఉగ్రరూపం దాల్చింది. ఫలితంగా ప్రకాశం బ్యారేజీకి భారీ వరద వస్తోంది. బ్యారేజీ నుంచి 6,50,000 క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తుండటంతో అధికారులు రెండో ప్రమాద హెచ్చరికను కొనసాగిస్తున్నారు. వరద ఉధృతితో లంక గ్రామాల్లోని ఇళ్లు, పంట పొలాలు నీట మునిగాయి.
మహారాష్ట్ర, తెలంగాణలో కురుస్తున్న వర్షాలకు కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతోంది. ప్రకాశం బ్యారేజీకి ఈ సీజన్లో అత్యధిక వరద నీరు వస్తోంది. బ్యారేజీ వద్ద అధికారులు రెండో ప్రమాద హెచ్చరికను కొనసాగిస్తున్నారు. విజయవాడలోని పున్నమి ఘాట్లో కొంతమేర నీరు చేరింది. గత అనుభవాల దృష్ట్యా ముందస్తుగా ఇసుక బస్తాలు వేశారు. భవానీ ఘాట్కు సైతం ఇసుక మూటలను తరలించి అడ్డుగా వేశారు.
సార్, ఈ సంవత్సరం ఇదే.
పులిగడ్డ ఆక్విడక్ట్ మీదుగా వరద ప్రమాదకరంగా ప్రవహిస్తోంది. అవనిగడ్డ, తోట్లవల్లూరు మండలాల్లో ముంపు గ్రామాల ప్రజల కోసం పునరావాస కేంద్రాలు.